సో సార్, చాలా రోజుల తర్వాత నిన్న మళ్ళీ ఒక మనలో అందరిలో ఒక భయాన్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. అది ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్. సో ఈ బాంబ్ బ్లాస్ట్ వెనకాల నిజంగానే ఉగ్రవాదుల హస్తం ఉందంటారా?
నిన్న జరిగినటువంటి సంఘటన తర్వాత National Investigation Agency, Intelligence Bureau, military intelligence agencies, అలాగే దీంతోపాటు బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్లు, ఎక్స్ప్లోజివ్ ఎక్స్పర్ట్స్, వీళ్ళందరూ చేసినటువంటి కంబైన్డ్ ఇన్వెస్టిగేషన్లోనూ, నిఘా సంస్థలు ఇచ్చినటువంటి దర్యాప్తు రిపోర్ట్లోనూ ఇనీషియల్గా కన్ఫర్మ్ చేసుకున్నది ఏంటి అంటే ఇది తీవ్రవాదులు చేసినటువంటి చర్య. అంటే మొదట అనుమానపడ్డారని అనుమానపడ్డారు కాబట్టి హోంమంత్రి అమిత్ షా గారు కూడా మాట్లాడినప్పుడు ఇది ఆత్మాహుతి దాడిగా అనుమానిస్తున్నాము అని చెప్పి ఒక మాట అన్నారు. అంటే హోంమంత్రి స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అంటే ఒకవేళ అది నిజం కాకపోతే ఖచ్చితంగా కాంట్రవర్షియల్ అవుతుంది కాబట్టి వాళ్ళు చాలా ఆలోచించి దాని బ్యాకప్ అనేటువంటిది ఎంతో ఉంటే తప్ప అలాంటి స్టేట్మెంట్ ఇవ్వరు.
అవును.
అప్పుడే మాకు అర్థమైంది, ఎస్ ఇది నైంటీ పర్సెంట్ టెర్రరిస్ట్ యాక్టివిటీయే అయి ఉండొచ్చు అని. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి. తర్వాత ఈరోజు తెలిసినటువంటి విషయం ఏంటి అంటే ఇది కన్ఫర్మ్ అయ్యింది, ఇది కన్ఫర్మ్ అయ్యింది, ఇది తీవ్రవాదులు చేసినటువంటి చర్యే అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఇది భారతదేశం పరంగానే నేషనల్ వైడ్గా సెన్సేషన్ కాదండి. ఇప్పుడు భారతదేశంలో ఏదైనా టెర్రరిస్ట్ యాక్టివిటీ కనుక జరుగుతుందంటే పహల్గామ్ దాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏదైనా జరిగింది అంటే అది ప్రపంచ దేశాల యొక్క దృష్టిని ఆకర్షిస్తుందండి ప్రజెంట్. సో ఇటువంటి సమయంలో మనం ఎటువంటి ప్రీ ఎంప్టివ్గా కానీ ప్రీ మెచ్యూర్డ్గా కానీ ఎటువంటి ఆధారం లేకుండా ఇది టెర్రరిస్ట్ యాక్టివిటీ అని అనడానికి లేదు. కాబట్టి మనం ప్రకటించాం కాబట్టి టెర్రరిస్ట్ యాక్టివిటీ, దీన్ని ఉపేక్షించేది లేదు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీన్ని చాలా చాలా తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఇలాంటి స్టేట్మెంట్ వదిలేం కాబట్టి ఇది ఖచ్చితంగా తీవ్రవాద చర్యగానే మనం పరిగణించవలసి ఉంటుందండి.